నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మేడ్చల్ జిల్లా కీసరగుట్ట శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం బ్రహ్మోత్సవాలు నేటితో ప్రారంభం కానున్నాయి. 6 మార్చ్ 2024న ప్రారంభమై 11 మార్చి 2024 సోమవారంతో ముగుస్తుంది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు సేకరించాలని ప్రధాన అర్చకులు చెప్పడం జరిగింది.
నవయుమాభ్యాం పరస్పరాశ్లిష్టౌపర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం శ్రీ భవాని శివదుర్గా సమేత రామలింగేశ్వర స్వామినే నమః. ఇక్కడ పూర్వకాలంలో త్రేతాయుగంలో శ్రీరాముడు, సీతాదేవి, రాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు వీళ్ళందరూ కూడా కలిసి రావణాసురుని సంహరించిన తర్వాత తిరిగి ఈ ప్రదేశానికి వస్తారన్నమాట. ఒక శివలింగం ప్రతిష్ఠించాలనుకుంటారు రాముల వారు. హనుమంతుడి స్వామి నేను కాశీకి వెళ్ళి శివలింగం తీసుకొస్తా అని చెప్పి హనుమంతుడు కాశీకి వెళ్ళిపోతాడు అనమాట. కాశీలో చాలా శివలింగాలు ఉంటాయన్నమాట. ఒక శివలింగం తీసుకెళ్తే స్వామివారు నచ్చుతుందో నచ్చుతుందో అని చెప్పి హనుమంతుడు ఒక శివలింగాలు తీసుకొని బయలుదేరి ఇక్కడికి వస్తారన్నమాట. ఇక్కడికి వచ్చే సమయానికి ముహూర్త సమయం దాటిపోతుంది. వెంటనే ఇక్కడ రాముల వారు ఇసుకతో శివలింగాన్ని తయారు చేసి ఈశ్వరుని ప్రత్యక్ష ప్రార్థన చేస్తారన్నమాట. ఇక్కడ ఈశ్వరుడు ప్రత్యక్షమైపోతాడు స్వయంభూ. తర్వాత హనుమంతుడు, స్వామి నేను 101 శివలింగం తీసుకొచ్చాను, నీకు ఏ శివలింగం నచ్చితే ఆ శివలింగం తీసుకోండి, లేదంటే తిరిగి ఎక్కడున్నాయో అక్కడ పెట్టేసి వస్తాను చెప్తున్నా అన్నమాట. స్వామి నువ్వు తెచ్చినటువంటి శివలింగాలు ఏవి కూడా పూజకు పనికిరావు అంటే ముహూర్తం దాటిపోయింది. ముహూర్తం దాటిపోయిన తర్వాత తీసుకొచ్చిన వాళ్ళకు హనుమంతుని బాధ కలిగి తోక తీసుకుని విసిరేస్తారనమాట. అక్కడ పైన 101 శివలింగాలు పడి ఉన్నాయన్నమాట. స్వామివారు అక్కడ కూర్చొని బాధపడుతుంటారు. స్వామి మీరేం బాధపడకండి, మీరు తెచ్చినటువంటి శివలింగాల్లో ఒక శివలింగం మాత్రమే ప్రతిష్ఠించగలుగుతా అని చెప్పి స్వామివారి వామ భాగంలో ఒక శివలింగం ప్రతిష్ఠించారన్నమాట. దాని పేరు మారుతి కాశీ విశ్వేశ్వరాలయం. స్వామివారు చాలా సంతోషపడిపోతారు. అప్పుడు హనుమంతునికి రాములు వారు ఇంకొక వరం ఇస్తారనమాట. స్వామి ఈ క్షేత్రం నీ పేరు మీదనే ప్రసిద్ధి చెందుతుందని చెప్తారన్నమాట. చాలా సంతోషపడిపోతారన్నమాట హనుమంతుడు. తర్వాత స్వామి ఈ క్షేత్రం నీ పేరు మీదనే ప్రసిద్ధి చెందుతుందని చెప్తారన్నమాట. ఇది కేసరగిరి క్షేత్రం అన్నమాట. కేసర్ అంటే హనుమంతుడి పేరు, గిరి అంటే కొండ. దీని పూర్తి పేరు కూడా కేసరగిరి శివదుర్గా భవాని సమేత రాముడు ప్రతిష్ఠించిన రామలింగేశ్వర స్వామి. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల కార్యక్రమం జరుగుతుంటాయి. 6 రోజుల కార్యక్రమం జరుగుతుంటాయి. ఇక్కడ ముందుగా విఘ్నేశ్వర పూజ, అదేవిధంగా పుణ్యాహవాచనం, పంచగవ్యము, తర్వాత అంకురారోపణ, అఖండ దీపారాధన, వాస్తు పూజ, ఇవన్నీ పూజా కార్యక్రమం ఒక రోజు జరుగుతుంది. అదే రోజు స్వామివారు ఇక్కడ నుంచి కీసరకి స్వామివారి పల్లకి సేవలో వెళ్ళిపోతారు. తర్వాత మరునాడు అంటే మాఘ శుద్ధ చతుర్దశి రోజు స్వామివారి యొక్క మహావైభవోపేతంగా మహాశివరాత్రి ఉంటుంది. ఆ రోజు రాత్రి కూడా కళ్యాణం జరుగుతుంది స్వామివారిది. అదేవిధంగా మరునాడు స్వామివారి రథోత్సవం, పుష్పయాగము, పండిత సన్మానం, ఈ 6 రోజుల కార్యక్రమాలు జరుగుతుంటాయి. భక్తులందరూ కూడా ఇక్కడ అధిక సంఖ్యలో పాల్గొంటారు. అదేవిధంగా మహాశివరాత్రి రోజు స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు జరుగుతుంటాయి. లోపల స్వామివారి ప్రత్యేకమైనటువంటి అభిషేక పూజాకారం జరుగుతుంటాయి. అదే భక్తులకు అందరూ కూడా స్వామివారికి ఆ సామూహిక అభిషేకాలు జరుగుతుంటాయి. వారికి ప్రత్యేకమైనటువంటి లైన్లు, అదేవిధంగా అభిషేకం 1100 రూపాయలు ఉంటుంది. చిన్న శివలింగాలు ఇచ్చి బయట సామూహికంగా అభిషేకాలు జరుగుతాయి. అదేవిధంగా స్వామివారికి ఎవరైతే తమ కోరికలన్నీ కూడా అనుకుంటారో ఆ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఇది ఇక్కడ మహాశివరాత్రి బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ఈ 6 రోజుల పాటు అది వైభవపేతంగా జరుగుతాయి అన్నమాట.